స్పందన అని సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి ఆంధ్రప్రదేశ్ ధర్మవరంలో ఒక ప్రైవేట్ కాలేజ్ లో ఇంటర్ చదువుతుంది. డైలీ మార్నింగ్ బస్ లో కాలేజ్ కి వెళ్లి మళ్ళీ రిటర్న్ కూడా బస్ లోనే అవుతది. ఒక రోజు బస్ లో వెళ్తుంటే వంశీకృష్ణ అనే అబ్బాయి అమ్మాయిని చూస్తూ బ్యాడ్ గా బిహేవ్ చేస్తున్నాడంట. అమ్మాయి వెళ్లి కన్ఫ్రంట్ చేసింది, ఏంటి నీ బిహేవియర్ అని. వంశీ స్పందనని బస్ లో అందరి ముందు కొట్టిండంట. ఇది అవ్వగానే స్పందన వాళ్ళ ఫాదర్ తోటి ధర్మవరం పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేద్దామని వెళ్ళింది. అయితే ఆ ఏరియా మా స్టేషన్ జోన్ లోకి రాదు, చెన్న కొత్తపల్లి స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ చేయండి అని చెప్పిళ్ళు. స్పందన ఇంకా వాళ్ళ ఫాదర్ వెళ్లి బస్సులో జరిగిన విషయం మొత్తం పోలీస్ ఆఫీసర్ కి చెప్పిళ్ళు. చెప్తే పోలీస్ వాళ్ళు సరేలే మేము వాడిని పిలిచి మందలిస్తాం, నువ్వు ఇంటికెళ్ళు అని చెప్పిల్లంట. పబ్లిక్ లో అమ్మాయిని చూడకుండా వాడు నన్ను కొడితే నువ్వు జస్ట్ వాడిని పిలిచి మందలిస్తా అంటున్నావు అని నిలదీసింది ఆమె. ఈ బాధ తట్టుకోలేక ఇంటికి వెళ్లి ఊరేసుకుంది. వెంటనే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ చూసి ఆమెని దగ్గరలో ఉన్న హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళిళ్ళు. కొన్ని డేస్ ట్రీట్మెంట్ తర్వాత అమ్మాయి చనిపోయింది. స్పందన తండ్రి పోలీస్ వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు నా కూతురు నాకు లేకుండా పోయింది అని అన్నాడు. జరిగిన విషయం చెప్పగానే సరైన యాక్షన్ తీసుకోకపోవడం వల్లే నా కూతురు ఇలాంటి పని చేసింది అని చెప్పిండు. అసలు ఇలాంటి ఆఫీసర్స్ ఉండడం వల్ల లాభం ఏంటి? వీళ్ళని తీసేయకుండా ఎందుకు ఉంచుతున్నారో అర్థం అవ్వట్లే.